అందరికీ నమస్కారం అండి. నేను మీ Saritha. Welcome back to our channel Saritha's Vlogs. ఇది గుంటూరు అండి. పార్క్లో యోగా సెషన్స్ జరుగుతున్నాయి. ఈ నెల, వచ్చే నెల మార్నింగ్, ఈవినింగ్ క్లాసెస్ ఉంటాయి. మార్నింగ్ ఎవరైనా పాల్గొనవచ్చు. ఈవినింగ్ ఓన్లీ లేడీస్కి ఉంటుంది.
సదా సవిత్రమండల మధ్యవర్తి
సూర్య నమస్కారాలు జరుగుతున్న టైంలో నేను మీకు తీసి చూపిస్తున్నాను. ఇంకా చాలా ప్లేస్ ఉంది. ఇది వచ్చేసి ఫ్రీ యోగా. ఎవరైనా సరే వచ్చి చక్కగా నేర్చుకుని ఫిట్గా ఉండాలనుకునే వాళ్ళకి, హెల్తీగా ఉండాలనుకునే వాళ్ళకి మంచి ప్లేస్ అండి.
నారాయణ సరసిజాసన సన్నివిష్టః
తప్పకుండా వచ్చి ఒకసారి విజిట్ చేసి మీకు నచ్చితే కనుక మీ హెల్త్ కూడా బాగు చేసుకోవాలని కోరుకుంటున్నాం.
కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటి హరి హిరణ్మయ వపుర్ధృత శంఖచక్రః ఓం మిత్రాయ నమః.
సర్వే జనా సుఖినో భవంతు.
రెండు చేతులు బాగా వెనక్కి తీసుకెళ్ళాలి.
అర్ధచంద్రాసన్.
పాదహస్తాసన్, అశ్వసంచలనాసన్, కుడి కాలు వెనక్కి. పర్వతాసన్, ఎడమ కాలు కూడా వెనక్కి తీసుకెళ్ళాలి. అర్ధకూర్మాసన్, మోకాళ్ళ మీద. అష్టాంగాసన్, ముందుకు రావాలి, నడుం పైకి ఉండాలండి. సరళ భుజంగాసన్, అగైన్ పర్వతాసన్, రైట్ లెగ్ ఫణీంద్రాసన్, పాదహస్తాసన్, అర్ధ చంద్రాసన్, నమస్కార్. పాదహస్తాసన్, అశ్వసంచలనాసన్, పర్వతాసన్, అష్టాంగాసన్, సరళ భుజంగాసన్, అగైన్ పర్వతాసన్, రైట్ లెగ్ ఫణీంద్రాసన్, కాలు వచ్చి రెండు చేతులకి మధ్యలో రావాలి. పాదహస్తాసన్, అర్ధ చంద్రాసన్, నమస్కార్. ఓం ఆదిత్యాయ నమః. అర్ధచంద్రాసన్, పాదహస్తాసన్, అశ్వసంచలనాసన్, పర్వతాసన్, డైరెక్ట్ అష్టాంగాసన్, సరళ భుజంగాసన్, అగైన్ పర్వతాసన్, రైట్ లెగ్ ఫణీంద్రాసన్, పాదహస్తాసన్, అర్ధ చంద్రాసన్, నమస్కార్.
ఉత్తాన పాదాసనం సెకండ్ టైం అండి. పొజిషన్ ఆసన్.
మీ చేతులు రెండు సీటు కింద ఉంచుకోండి. పాదాలు పాదం ఎత్తు మాత్రమే ఉండాలి. ఇంకా హైట్ లేవటం వలన ఆసనం చేసిన ప్రయోజనం అంతగా ఉండదు. నౌకాసన్ పొజిషన్ ఆసన్. మన శరీరం నౌకలాగా ఉండాలండి. నడుం ప్రాంతం మాత్రమే భూమి కాని ఉంటుంది. అండ్ బ్యాలెన్స్ చేయాలి ఆసనంలో. థర్టీ సెకండ్స్ అన్న బ్యాలెన్స్ ఉండాలి. Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
ఈ యోగాలో బోల్డ్ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయండి. ఉమెన్స్ డేలు, ఫాదర్స్ డేస్, యోగా డేస్ ఇవన్నీ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. అండ్ డాక్టర్స్ కూడా వచ్చి సజెషన్స్ ఇస్తూ ఉంటారు. నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఒక డాక్టర్ సజెషన్స్తో పాటు ఆయన కూడా మీకు పరిచయం చేస్తాను. Thanks for watching my video.